మొదటి నెల పూర్తయినప్పుడు పిల్లల బరువు అమ్మాయి అయితే మూడు కేజీల రెండు వందల పైన ఉండాలి, అబ్బాయి అయితే మూడు కేజీల నాలుగు వందలు ఉండాలి. రెండవ నెలలో అమ్మాయి అయితే మూడు కేజీల తొమ్మిది వందల గ్రాముల కంటే ఎక్కువ ఉండాలి, అబ్బాయి అయితే నాలుగు కేజీల మూడు వందల కంటే ఎక్కువ బరువు ఉండాలి. మూడవ నెలలో అమ్మాయి నాలుగు కేజీల ఐదు వందలకు ఆ పైన ఉండాలి, అబ్బాయి ఐదు కేజీల బరువు అనేది ఉండాలి. మూడు నెలలు వచ్చేసరికి పిల్లలు మాట్లాడుతుంటే ఊ ఆ అంటూ చిన్న చిన్న శబ్దాలు చేస్తుంది. కదిలే రంగుల వస్తువులను చూడటానికి ప్రయత్నిస్తుంటారు. కళ్ళలోకి చూస్తూ నవ్వితే బిడ్డ తిరిగి నవ్వుతుంది. కాళ్ళు చేతులు రెండు స్వతంత్రంగా సమానంగా కదిలిస్తూ ఉంటుంది. ఇలాంటి అభివృద్ధి మైలురాళ్ళు బిడ్డ చేయటం కొంచెం లేట్ అయినా కానీ చేయాలి, లేకపోతే డాక్టర్ను సంప్రదించాల్సి ఉంటుంది. పిల్లల అభివృద్ధి పెరిగే పెరగటానికి కొన్ని చేయవలసిన పనులు: బిడ్డను చేతుల్లోకి తీసుకొని నవ్వుతూ మాట్లాడాలి. దగ్గరగా తీసుకొని ప్రేమగా ఆప్యాయతను చూపాలి. కాళ్ళు చేతులు కదిలించేలా ప్రోత్సహించాలి. నీలం, పసుపు, తెలుపు, నలుపు రంగులు కనిపించేలాగా ఉయ్యాలకు కదిలే రంగు బొమ్మలు వేలాడదీయాలి. శబ్దాన్నిచ్చే వస్తువులను కదపటం, తల ఎత్తి చూసేలా చప్పట్లు కొట్టడం చేయాలి. జోలపాటలు పాడుతూ ఉండాలి. ఇలా చేయటం వల్ల పిల్లల్లో అభివృద్ధి అనేది కలుగుతుంది. ఇప్పుడు నాలుగు నుండి ఆరు నెలల పిల్లలు. నాలుగవ నెల నిండిన పిల్లల యొక్క బరువు అమ్మాయి అయితే ఐదు కేజీలకు పైన ఉండాలి, అబ్బాయి అయితే ఐదు కేజీల ఆరు వందల గ్రాములకు పైన ఉండాలి. ఐదవ నెలలో అమ్మాయి అయితే ఐదు కేజీల నాలుగు వందల గ్రాములు ఉండాలి, అబ్బాయి అయితే ఆరు కేజీల బరువు ఉండాలి. ఆరవ నెలలో అమ్మాయి అయితే ఐదు కేజీల ఏడు వందల గ్రాములకు ఆ పైన ఉండాలి, అబ్బాయి అయితే ఆరు కేజీల నాలుగు వందల గ్రాముల బరువు అనేది ఉంటే నార్మల్గా ఉన్నట్టు. నాలుగు నుంచి ఆరు నెలల్లో పిల్లలు బిడ్డ తల నిలబెట్టగలుగుతుంది. శబ్దానికి తల తిప్పి చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వస్తువులను చేత్తో పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. అరచేత్తో వస్తువులను పట్టుకుంటారు. పక్కకు దొర్లుతుంటారు. వస్తువులను కదుపుతుంటే వెంబడిస్తూ చూస్తుంటారు. సమయం కొద్దిగా ఆలస్యమైనా కానీ అభివృద్ధి మైలురాళ్ళను బిడ్డ చేయకపోతే పిల్లలను డాక్టర్కు సంప్రదించాల్సి ఉంటుంది. ఆరు నెలల వరకు పిల్లలకు తల్లిపాలు మాత్రమే పట్టాలి. తల్లిపాలు తప్ప మరి ఇంకా ఏమీ తాగించరాదు, తినిపించరాదు. తల్లిపాలల్లో బిడ్డకు ఆరు నెలలు నిండే వరకు ప్రోటీన్స్, కొవ్వులు, విటమిన్స్, కాల్షియం మొదలగు పోషకాలు లభిస్తాయి. ఒకవేళ పోతపాలు పడుతుంటే తీసుకోవలసిన జాగ్రత్తలు: ఆవు పాలు పడుతుంటే మూడు బై నాలుగో వంతు నూట యాభై మిల్లీలీటర్ల ఆవు పాలకు ఒకటి బై నాలుగో వంతు యాభై మిల్లీలీటర్ల నీళ్లు కలిపి వేడి చేసి చక్కెర పదిహేను గ్రాములు కలిపి వాడాలి. పాలు స్పూన్తో తాగించాలి. గిన్నెలు శుభ్రంగా కడగాలి. నిలవ ఉంచిన పాలు తాగించరాదు. తల్లిపాలు తాగలేని పిల్లలకు, తక్కువ బరువుతో పుట్టిన పిల్లలకు ఒక కప్పులో పిండి తాగించాలి. తల్లి శుభ్రంగా ఉండటం ద్వారా బిడ్డకు తల్లి ద్వారా వ్యాధులు వ్యాపించవు. మల విసర్జన చేస్తే బిడ్డను కడిగి శుభ్రం చేసి మలం పడవేసి తర్వాత చేతులను సబ్బుతో కడుక్కోవాలి. మలమూత్ర విసర్జన బట్టలు డిటర్జెంట్తో సబ్బుతో శుభ్రంగా ఉతికి ఎండలో ఆరబెట్టాలి. మురికి చేతులతో జబ్బు చేసిన వారు బిడ్డకు తాకరాదు. బిడ్డ చేతికిచ్చే బొమ్మ.